హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. మరి ఈరోజు అయితే మనం అంటే ఈరోజు రిసెప్షన్ ఉంది. మీ నా మ్యారేజ్ అయింది కదండి, సో నైట్కి అనమాట రిసెప్షన్కి వెళ్ళడం. సో మరి పక్కనే గాజులదిన్నె ప్రాజెక్ట్ అని ఫేమస్ అండి. సో అక్కడికి అయితే చూడడానికైతే వెళ్తున్నాం. పిల్లలకి చిప్స్, తర్వాత బిస్కెట్స్, వాటర్ బాటిల్ అన్నీ తీసుకున్నాం. చూడు ఇక్కడగా తీసుకొని ఇక బండి ఎక్కిరు. ఇక వీడియో స్టార్ట్ చేద్దామని వీడియో స్టార్ట్ చేస్తానండి. సో మరి అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం చూపిస్తాను మీకు. సో ప్రాజెక్ట్ ఎలా ఉందో చూడి చూసి మీరు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి వెళ్దామా? ఇప్పటికే ఆలస్యం అయితే అయ్యింది. చూడండి బా వాటర్ బాటిల్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ చూడండి మా పిల్లలకైతే సో ప్రాజెక్ట్ దగ్గరలో బాటిల్ నీళ్ళు ఏమి ఉండవు కదా, పిల్లలకి ఇంకా అక్కడ తోలామని ఇవి తీసుకున్నాం చూడండి.
అక్కడికి వెళ్తే ఏముండదు కదా, అందు గురించి ఇక మొదలు ముందే తీసుకున్నాం.
ఒకటే ఒకటే అటు పోయినాక తీసుకుందాం మళ్ళీ వాళ్ళంటే తీసుకొస్తాను.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా వెళ్దామండి, సరేనా? అక్కడికి వెళ్ళిన తర్వాత లొకేషన్ ఎలా ఉందో మీకు చూపెడతా. వై ఏమొస్తుంది కెమెరా, సూపర్ వస్తుంది కెమెరా. అక్కడికి పోయిన తర్వాత కొంచెం తీయాలి.
ఒక నాయన లోపల ఉన్నాడు. ఇదేనా మరి?
చూడండి ఫ్రెండ్స్, గాజులదిన్నె ప్రాజెక్ట్ అని చాలా ఫేమస్ అండి ఈ చుట్టుపక్కల్లో. సో ఇక్కడికైతే వచ్చాము. సో నీళ్ళు అయితే మామూలుగా ఉండవండి, మస్తుగా బాగుంటది. సో సో మరి అందరూ ఇక ఇక్కడ చెరువు ఉందన్నమాట, పెద్ద చెరువు అండి. సో అందు గురించి ఇక్కడంతా అంటే ట్రాక్టర్ బండి అలాంటివి ఉంటాయి కదా, దసరా పండుగ రోజు క్లీన్ చేసి పూజలు చేస్తారు కదా చాలామంది. సో ఇంక అందరు క్లీన్ చేస్తున్నారు చూడండి. అక్కడైతే మొత్తం వీడియో చూపిస్తాం మీకు చూడండి. సో కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మరి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మరి వెళ్దామా అలా అయితే? చూడండి ఫ్రెండ్స్, మేమైతే పైన వెళ్తున్నాం అనమాట. చూడండి కింద ప్లేస్ ఎంత బాగుందో, కింద నుంచి మొత్తం లొకేషన్ చూస్తే సో చాలా చాలా బాగుందండి. సో ఇంకా అక్కడికి వెళ్ళాలి చూడండి, అక్కడ ఉంది కదా, సో అక్కడికి వెళ్ళాలి. చూడండి ఎంత బాగుందో, వామ్మో. ఇంతకుముందే నేను చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చానులేండి, కానీ తీస్తలేదు ఆ పిల్ల ఫోన్.
సో అప్పుడు చిన్నగా ఉన్నా, ఇక మళ్ళీ టెన్ ఇయర్స్ బ్యాక్ తర్వాత ఇక్కడికి వచ్చానండి. సో మరి చాలా హ్యాపీగా ఉంది. అక్కడ కనిపిస్తుంది కదండి ఊరు. సో ఆ ఊరికి మా ఫ్రెండ్ని ఇచ్చారు. సో ఆ ఊరికి ఆమె పెళ్ళికి వచ్చాను. ఆహా, మా ఫ్రెండ్ వాళ్ళ అక్కకి అయింది ఫస్ట్ మ్యారేజ్. సో వాళ్ళ అక్కకి అయింటే అప్పుడు మ్యారేజ్కి వచ్చి ఒక వన్ మంత్ ఇక్కడనే ఉన్నా. ఆమె కొత్తగా మ్యారేజ్ అయింది కదా, సో కొంచెం అలవాటు పడే దగ్గర ఉండాలని సో ఇక్కడనే ఉన్నా నేను ఒక వన్ మంత్ దాకా. సో తర్వాత అదే మా ఫ్రెండ్ వాళ్ళ అక్కకి పెళ్ళయింది కదా, వాళ్ళ మర్దికే మళ్ళీ మా ఫ్రెండ్ని కూడా ఇచ్చి పెళ్లి చేసిర్రు. సో మరి ఇంకా ఇలా వచ్చాను చూడండి నేనైతే అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు నేను చూసిన ప్లేస్ అయితే అప్పుడు. సో ఇక్కడ చిన్నగా మీకు నేను అప్పుడు చూడండి ఇక చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి. సో మరి అప్పుడు వచ్చిన మరి టెన్ ఇయర్స్ బ్యాక్ తర్వాత ఇక్కడికి వచ్చానంటే చాలా హ్యాపీగా అయితే ఉందండి నాకైతే.
కింద రోడ్లు బాగా
చూడండి అక్కడ కనిపిస్తుంది కదండి అదే ఊరే చూడండి. నేను ఇంతకు ముందు టెన్ ఇయర్స్ బ్యాక్ తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ అక్క మ్యారేజ్కి వచ్చినప్పుడు ఇక్కడే ఉన్నాలేండి. సో మొత్తానికైతే చూడండి లొకేషన్ అయితే సూపర్గా ఉంది చూడండి. సో మా చుట్టుపక్కల గాజులదిన్నె ప్రాజెక్ట్ అంటే చాలా ఫేమస్ అండి. సో మరి ఇంకా ఇప్పుడైతే మ్యారేజ్కి వచ్చాము కదా, పక్కనే అనమాట. మా అన్నయ్య మ్యారేజ్కి వచ్చాము కదా, ఊరు పక్కనే అనమాట. సో ఇంకా ఇక్కడ దాకా వచ్చాము, మొత్తం వెళ్ళి వీడియో తీసుకొని మళ్ళీ వద్దాం అన్నట్టు ఇక వచ్చామండి. సో మరి మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా. నచ్చినట్టయితే తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చిన్న కామెంట్ చేయండి గైస్. చూడండి ఫ్రెండ్స్, ఇక అక్క కింద ఉన్న వాళ్ళందరూ మా అక్క వాళ్ళు అంతా మా ఫ్యామిలీ చూడండి, మ్యారేజ్కి వచ్చిన వాళ్ళందరూ. సో ముఖ్యంగా అక్కడ మా అక్క కూడా ఉంది. సో మా అక్క పిల్లలు, మా అక్క, మా అన్న కొడుకులు అందరు ఉన్నారు చూడండి కిందగా. ఎంత ఎంజాయ్ చేస్తారో చూడండి. సో చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు కింద. కోతి కదా
పోతుంది.
అబ్బా, చిన్న కోతి వచ్చింది చూడడా. అమ్మ కుక్కురు కుర్లు గుంజుకొని పోతారు,
వస్తుంది ఎగురుకొని ఎగురుకొని వస్తుంది.
దాపెట్టుకుని దాంట్లోన చూస్తుంది అబ్బాయి ఒంటి వెనక్కి వచ్చేదాడు.
చూడు మన నేను ఊరు
అమ్మ చూసేది.
లోపల లోపల ఆడే నేడే నుండి పోతున్నా కాబట్టి లోపల.
నువ్వు
హాయ్ ఫ్రెండ్స్ చూడండి.
ఆడ
అచ్చా అచ్చా కొత్త కొత్త చూడండి. రా మాతా, హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, చూడండి ఎంత బాగుందో ప్లేస్ అయితే. ఇదేంది? అమ్మో
వస్తాలేండి మీ దగ్గరికి.
ఏంటిది ఇది? దీన్ని ఏమంటారునే?
పీత
పీత.
వద్దు, మనం పోదాం రండి.
తన్లాడుతుంది ఇక.
మనం
దాని కండ్లు ఎట్లుండవు చూడుగా.
ఇది ఇది గంతనం.
ఇక అబ్బాయి వాడి కళ్ళు తిరుగుతాయి. నిదానం.
Hi friends.
Hi friends, అందరికీ
చేపలు ఉన్నది.
ఆ?
చెప్పులు చెప్పులు వేసుకుని అయితే జాగ్రత్త.
ఏం కాదు.
చూడండి, ఇంకా ఇప్పుడే మా చుట్టుపక్కల ఈ గాజులదిన్నె ప్రాజెక్టు చాలా చాలా ఫేమస్ అండి. సో ఇప్పుడే అయితే.
మీ అక్క.
హాయ్.
శాంతమాత శాంతమాత.
చల్లగా నీళ్ళు.
ఏ దుబ్బ దుబ్బ చేపలు వస్తున్నాయి. ఆడగా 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 ఈడ్రా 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 పట్రా పట్రా ఏరా
చూడండి ఫ్రెండ్స్, ఈ చేపలు పెద్ద పెద్ద చేపలు పడ్డాయి కానీ చనిపోయాయండి. ఈ వలలో ఇరుక్కున్నాయి కదా, అందు గురించి వలలో ఇరుక్కున్నాయి కదా, అందు గురించి చనిపోయినాయి చూడండి పెద్ద పెద్ద చేపలు. జరుగురే చూడండి,
ఇది ఉడకబెట్టుకుని తినాల, తింటే ఉడకబెట్టుకుని తినాల.
దొరికినాయారా చేపలు? ఏంద్రా కవర్లా చేపలేనా? మళ్ళీ ఎండ్రకచ్చలా ఇడి ఎట్లుండే అవు కదా. తింటారా వాటిని? వాడు తింటాడా? నువ్వు తినవా? వాన కోసం నువ్వు కష్టపడుతుండవారా? రే ఏమో బండి.
ఓకే ఫ్రెండ్స్, మన మొత్తానికైతే అయిపోయిందనమాట. సో ఇంటికైతే వెళ్తున్నాం చూడండి. బండ్లు అక్కడ పైన అక్కడ కనిపిస్తుంది అండి, అక్కడ పెట్టొచ్చాం.
ఉందండి. ఏ పట్టుకో మరి.
అది కూడా పైన కనిపిస్తున్నాయి చూడండి, అక్కడ ఉన్నాయి బండి. సో అక్కడ దాకా అయితే నడుచుకుంటూ మరి వెళ్తున్నాము. సో మార్తా, నేను, పిల్లలు, మా మాతో పాటు వచ్చిన వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు చూడండి.
నిమ్మ తోట వనములో.
ఇంక మాకు పిల్లలు ఉన్నారు కదా, ఎండ అవుతుందని ఇంక మేము తొందరగా ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో మీకు నచ్చుతుందని అనుకుంటున్న వీడియో చూడండి ఫ్రెండ్స్. పైకి అయితే వచ్చాము చూడండి. ఇంకా ఫస్ట్ బండి ఆపిన దగ్గరకు వచ్చాము. సో ఎక్కుకంటూ ఇవే మెట్లు అనమాట ఎక్కి ఎక్కడానికి. ఇదంతా పైనుంచి వీడియో తీస్తే ఎట్లా ఉంటుందో సూపర్ ఉంటుంది అనమాట. సో ఇంకా వెళ్దామని ఇంక రెడీ అయినాం. ఓకే ఫ్రెండ్స్, మరి చూడండి పైనుంచి వీడియో తీస్తే సూపర్గా ఉంది కదా. సో వీడియో మాత్రం సూపర్ వచ్చిందండి, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా పిల్లలకు కూడా హ్యాపీగా ఉంది కదా. బ్లెస్సీ బ్లెస్సీ హ్యాపీగా ఉంది కదా. చూడండి ఇక్కడ బండ్లు ఆపినాం కదా, ఇక్కడికి వచ్చినాం చూడండి. ఇవే అనమాట. ఇక్కడే ఫస్ట్ స్టార్టింగ్ వచ్చి ఇక్కడ ఆపినాము, కిందికి దిగినాము. సో ఇంకా బండ్లు ఇక్కడ నుంచే బండ్ కిందనే పెడుతుంటే కానీ కింద వద్దని పైన పెట్టిన.
ఏ రాండి, మీ నాయనకి ఇవ్వాలన్నుండు ఈడ. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో అయితే చూస్తారు కదండి. సో మరి నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్ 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 చెప్పు.